ఉదయకాలపు దేవుని ప్రత్యక్షత.
Praise the lord, హల్లెలూయా. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు యొక్క అత్యంత కృపను బట్టి మరి ఒక ఉదయకాల దేవుని ప్రత్యక్షపు వాక్కులోనికి వచ్చి ఉన్నాము. ఆయన ప్రత్యక్షపు వాక్కు మన జీవితాలకు ఎంతో సమాధానమును కలుగ చేస్తూ ఉన్నది. ప్రతి ఉదయము మనము నిద్ర లేవటంతోనే నెమ్మదితో సమాధానముతో మన దినచర్యను మనము ప్రారంభించాలంటే దేవుని వాక్యాన్ని ధ్యానించాలి. దేవుని మాటను మొట్టమొదట మనము వినాలి. ఆయన సన్నిధితో మన దినచర్యను ప్రారంభించుటలో గొప్ప ఆశీర్వాదము మన కొరకు సిద్ధపరచబడి ఉంటూ ఉన్నది. కనుకనే ఈ ఉదయకాల ప్రత్యక్షపు వాక్కు ద్వారా ప్రభు మనలను దర్శిస్తూ ఉన్నాడు. రండి, మన పరిశుద్ధ గ్రంథాలను తెరిచి నహూము గ్రంథము 1వ అధ్యాయము 7వ వచనమును ధ్యానం చేసుకుందాము. యెహోవా ఉత్తముడు, శ్రమ దినమందు ఆయన ఆశ్రయ దుర్గము, తన యందు నమ్మికయుంచు వారిని ఆయన ఎరుగును. హల్లెలూయా. అవును, యెహోవా ఉత్తముడు, శ్రమ దినమందు ఆయనను ఆశ్రయించు వారిని ఆయన ఎరిగియున్న దేవుడు. ప్రియా దేవుని బిడ్డలారా, ఆయన యందు నమ్మిక ఉంచు వారిని, అవును, ఆయన ఉత్తముడు అని మనము గుర్తెరిగినప్పుడు దేవుని యందు మనము నమ్మిక ఉంచుతాము. ప్రియ దేవుని బిడ్డ, మనము ఏ పరిస్థితులను బట్టి కూడా భయపడే వారంగా ఉండకుండా శ్రమ దినమందు ఆయన యందు నమ్మిక ఉంచినప్పుడు ఆయన మనలను జ్ఞాపకం చేసుకుంటాడు. ఎందుకంటే మన దేవుడు ఉత్తముడు, ఆయన మంచివాడు, ఆయన గొప్పవాడు, ఆయన మేలు చేసే దేవుడు. తన బిడ్డలు ఆపదలో మరి శ్రమలలో శోధనలో ఉన్నప్పుడు ఆయన వారిని ఎరిగిన దేవుడు, వారిని ఆ బంధకాల నుంచి విడిపించే దేవుడుగా ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డ, మన దేవుడు ఉత్తముడైన దేవుడు, అతి శ్రేష్టమైన దేవుడు. కనుక ఆయన నీ జీవితంలో సమస్తమును కూడా చేయగలిగిన దేవుడు. నీవు ఎలాంటి శ్రమలలో ఉన్నప్పటికీ, ఎలాంటి ఆపదలలో ఉన్నప్పటికీ నీవు దేవుని యందు నమ్మిక ఉంచుట ద్వారా ఆయన నిన్ను ఎరిగి ఉన్నాడు. దేవుని యందు నమ్మిక ఉంచక శ్రమలు వచ్చినప్పుడు సణుగుతూ ఉన్నావా? దేవుని పైన కోపగించుకుంటున్నావా? దేవుని పైన నిష్ఠూరపడుతూ ఉన్నావా? అవును ప్రియ దేవుని బిడ్డ, అలాంటి వారిని కూడా ఆయన మరి ఎరిగి ఉన్నాడు. కానీ దేవుని యందు నమ్మిక ఉంచినప్పుడు వారు ఏ విషయాన్ని బట్టి కదల్చబడరు. ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని ఆపదలు వచ్చినా ఆయనున్నాడు అని ఆయన యందు నమ్మిక ఉంచి, అవును, ఆయనను స్తుతించే అనుభవంలో నెమ్మదితో ఉంటారు. కనుక వారి విషయంలో ఆయన కలుగు చేసుకుంటాడు. అటువంటి వారి విషయంలో ఆయన గొప్ప కార్యాలు జరిగిస్తాడు. కనుక యెహోవా ఉత్తముడని మనము రుచిచూచి తెలుసుకునే అనుభవములో ఆయన యందు నమ్మిక ఉంచినప్పుడు ఏ శ్రమ, ఏ శోధన, ఏ కీడు, ఏ అపాయము మనలను నశింపచేయదు. ఎందుకంటే ఆయన ఉత్తముడని ఆయన యందు మనము నమ్మిక ఉంచాము కనుక. పరిశుద్ధ గ్రంథములో కూడా ఎంతోమంది భక్తులు యెహోవా ఉత్తముడని రుచిచూచి తెలుసుకొని ఆయన యందు నమ్మిక ఉంచిన అనుభవములో వారిని దేవుడు వారి శత్రువులకు చిక్కకుండా, వారి శత్రువుల చేతిలో నుంచి వారిని నశింప చేయకుండా ఆయన వారిని కాపాడిన దేవుడుగా, ఆయన వారిని సంరక్షించిన దేవుడుగా ఉన్నాడు. కనుక ప్రియ దేవుని బిడ్డ, ఈ ఉదయకాలం ఈ మాటలు వింటున్న నీ జీవితంలో దేవుడు కలుగు చేసుకోవాలి అంటే ఆయన ఉత్తముడని ఆయన యందు నీవు నమ్మిక ఉంచినప్పుడు ఆయన నీ పట్ల గొప్ప కార్యాలు చేస్తాడు. ఎలాంటి శోధనల చేత శోధింపబడుతూ ఉన్నప్పటికీ, అవును, ఎవరు తీర్చలేని శోధనల, ఎవరు కూడా విడిపించలేని బంధకాల, ఎవరు బాగు చేయలేని రోగాల, ఎవరు తీర్చలేని సమస్యల, అది ఏ సమస్య అయినా ఆయన ఉత్తముడని ఆయన యందు నమ్మిక ఉంచు. ఆయన సమస్తమును నీ పట్ల చేయగలిగిన దేవుడు. ఆయన యందు నమ్మిక ఉంచు వారిని ఆయన ఎరుగును అని మనము చదువుకున్నాం. కనుక ఈ ఉదయకాలం నీ కుటుంబ పరిస్థితులు భారముగా ఉన్నాయా? నీ జీవితమే భారముగా ఉన్నదా? భవిష్యత్తు గురించిన భయమా? దేని గురించిన భయము నిన్ను పీడిస్తూ ఉన్నప్పటికీ, నిన్ను నెమ్మదిలేని పరిస్థితులకు గురి చేస్తూ ఉన్నప్పటికీ ఆయన యందు నీవు నమ్మిక ఉంచు. ఆయన నిన్ను ఎరిగియున్నాడు. ఆయన నీ తలంపు పుట్టక ముందే ఆ తలంపు ఆయన ఎరిగియున్నాడు. కనుక ఆయన యందు నమ్మిక ఉంచి యెహోవా ఉత్తముడని ఆయనను బట్టి సంతోషించు, ఆయనను స్తుతించు, ఆయనను ఘనపరచు, ఆయనను మహిమపరచు. తద్వారా ఆయన నీ సమస్యల నుంచి, నీ పరిస్థితులన్నిటి నుంచి ఆయన నిన్ను విడిపించి ఆయన నిన్ను ఆశీర్వదించే దేవుడు, ఆయన నిన్ను గొప్ప చేసే దేవుడు. కనుక యెహోవా ఉత్తముడని ఎల్లప్పుడూ కూడా నీ దేవుని యందు నమ్మిక ఉంచి నెమ్మదితో నీ జీవితాన్ని ముందుకి కొనసాగించు. ఇట్టి మాటలు ప్రభు మన వినికిడిలో దీవించునుగాక. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాము. పరిశుద్ధుడా, కృపగలిగిన తండ్రి, జీవము కలిగిన యేసయ్యా, నీ పరిశుద్ధ నామానికి వందనాలు. అవును ప్రభువా, యెహోవా ఉత్తముడు. ఆయన శ్రమ దినమున ఆయన యందు నమ్మికయుంచు వారిని ఆయన ఎరిగి ఉన్నాడు. అవును ప్రభువా, ఈ ఉదయకాలము నీవు ఉత్తముడవని మేము ఎప్పుడైతే నమ్మిక ఉంచుతామో ఏ శ్రమ వచ్చినా మేము కృంగిపోము, ఏ సమస్య వచ్చినా మేము భయపడం. ఎందుకంటే నీవు మమ్ములను ఎరిగి ఉన్న దేవుడవు, మమ్ములను చూస్తున్న దేవుడవు. మేము కూర్చుండుట, లేచుట, నడుచుట, మాట్లాడుట మా తలంపు పుట్టక ముందే సమస్తము నీవు ఎరిగి ఉన్న దేవుడవు. ఈ ఉదయకాలం ఈ మాటలు విన్న నీ బిడ్డల జీవితాల్లో గొప్ప కార్యాలు జరిగించండి. నీవు ఉత్తముడని వారు, అవునయ్యా, నీ అందు నమ్మిక ఉంచే బిడ్డలుగా, కదల్చబడని వారుగా, ఏ సమస్య వచ్చినా వారు ఎక్కడా కృంగిపోక, ఎక్కడా సొమ్మసిల్లక, ఎక్కడా ప్రభువా నైనా నీ బిడ్డలు సాతాను యొక్క బంధకాలకు చిక్కబడక నీ యందు నమ్మిక ఉంచిన వారు ఎన్నడూ కదల్చబడరు నాయన. అలాంటి అనుభవంలో ఉన్న వారిని నీవు ఎరిగి ఉన్న దేవుడో తండ్రి, నీ బిడ్డలను ఆశీర్వదించండి. వారికి కలిగిన పరిస్థితుల నుంచి విడిపించండి. వారికి కలిగిన ఆపదల నుంచి, శ్రమల నుంచి నువ్వు విడిపించే దేవుడో. ఎందుకంటే నువ్వు ఉత్తముడవైన దేవుడో, మంచి దేవుడో, గొప్ప దేవుడో తండ్రి. నీ వంటి వారు ఈ లోకములో లేరు ప్రభువా అని నీ యందు నమ్మిక ఉంచు వారిని నువ్వు ఆశీర్వదిస్తావు. అటు వారిని నీవు ఎరిగియున్న దేవుడవు ప్రభువా. ఈ మాటలు విన్న నీ బిడ్డల జీవితాల్లో నీ కార్యాలను జరిగించి ఈ దినమంతా నెమ్మదితో, సమాధానముతో వారి పనులలో, వారి ప్రయాణాలలో, వారి పరిష్కారాలలో, అవునయ్యా, వారి ముందున్న పోరాటాలలో మీ కృపతో వారిని జ్ఞాపకం చేసుకుని నడిపించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord. God bless you.